తెలుగు ఇండస్ట్రీకి స్టైలిష్ విలన్ దొరికినట్లేనా? మంచువారబ్బాయి దారి ఇకపై హీరోగానా లేదంటే విలన్గానా? ఆరేళ్ల గ్యాప్ తీసుకున్నది నాయకుడిగా కాకుండా ప్రతి నాయకుడిగా తనను తాను ప్రూవ్ చేసుకోవడానికేనా? మరి మనోజ్ సెకండ్ ఇన్నింగ్స్ ఎలా ఉండబోతోంది? మిరాయ్తో అద్భుతాలు చేస్తారా?
ఎందుకో తెలియదు గానీ చాలా గ్యాప్ తీసుకున్నారు మంచు మనోజ్. అప్పట్లో వరుస సినిమాలు చేసిన మంచు వారబ్బాయి రెండు వేల పద్దెనిమిది తర్వాత ఒక్కసారిగా బ్రేక్ తీసుకున్నారు. ఏకంగా రిటైర్మెంట్ ప్రకటిస్తున్నానని చెప్పి మళ్లీ మాట మార్చుకున్నారు. కానీ గ్యాప్ అయితే ఏడేళ్ల వరకు తీసుకున్నారు. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో వరుస సినిమాలు ప్రకటిస్తున్నారు. గ్యాప్ తీసుకుంటే తీసుకున్నాడు కానీ కొత్తగా ఉన్నాడు అంటూ మనోజ్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఆ మధ్య what the fish అనే సినిమా ప్రకటించిన మనోజ్ మధ్యలో ఓ టాక్ షోకు హోస్టుగాను చేశారు. ఇక ఇప్పుడు మిరాయి సినిమాలో విలన్గా మారిపోయారు. తేజ సజ్జా హీరోగా నటిస్తున్న ఈ చిత్రానికి కార్తిక్ ఘట్టమనేని దర్శకుడు. హనుమాన్ తర్వాత మరోసారి విజువల్ వండర్తోనే వచ్చేస్తున్నారు తేజ సజ్జా.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నలభై కోట్లకు పైగా బడ్జెట్తో తెరకెక్కుతున్న మిరాయిలో విలన్గా నటిస్తున్నారు మనోజ్. టీజర్లో చాలా స్టైలిష్గా ఉన్నారు మంచు వారబ్బాయి. ఈ క్యారెక్టర్ కోసం బాగా మేకోవర్ అయ్యారు మనోజ్. మొత్తానికి villain role Manoj second innings కు ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూడాలి.